Praise lord. మీరు ఎప్పుడైనా ఈ వాక్య భాగాన్ని చదివారా? యెషయా గ్రంథం 61వ అధ్యాయం 8వ వచనం. న్యాయము చేయుట యెహోవానకు నాకు ఇష్టం. దేవుడికి న్యాయం చేయడం అంటే ఇష్టం అంటండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన జీవితంలో చాలాసార్లు దేవుణ్ణి సూటిగా ప్రశ్నిస్తూ ఉంటాము. దేవా, నా చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారు, నాకు కీడు చేసిన వారు కూడా ఆశీర్వదింపబడుతున్నారు, వారు ఎంతగానో సంతోషంగా ఉన్నారు, వారు ఎంతగానో దీవించబడుతున్నారు, కానీ నా జీవితంలో నేను ఇంకా కష్టాలు, ఇబ్బందులు, ఇరుకుల్లో నుంచి నేను వెళ్తూ ఉన్నాను అని. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, న్యాయము చేయుట నాకు ఇష్టము. తగిన సమయంలో వారి వారి క్రియలు చొప్పున దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చే దేవుడు. చూడండి, ఒక పందెపు రంగంలో పరిగెత్తే వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళని చూసి పరిగెత్తినంతసేపు కూడా తన పరుగు అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే తన గురిని, గమ్యాన్ని మనసులో పెట్టుకొని ఎవరి వైపు చూడకుండా, ఏ పరిస్థితుల వైపు అండ్ తన చుట్టూ తనకంటే బాగా పరిగెత్తే వారి వైపు కానీ, తనకంటే మెల్లిగా పరిగెత్తే వారి వైపు కానీ ఆ వ్యక్తి చూడనంతసేపు కూడా తన గమ్యాన్ని చాలా వేగంగా చేరుకోగలడు. అదేవిధంగా ఈ లోకంలో పరిస్థితులు ఏదైనా, ఏ కష్టమైన పరిస్థితి అయినా, ఏ క్లిష్టమైన పరిస్థితి అయినా, ఏ ఇరుకైనా, ఏ ఇబ్బంది అయినా కూడా మీ గమ్యాన్ని చూసి పరిగెత్తండి. అదేవిధంగా మీకంటే ఆశీర్వదింపబడుతున్న వారిని కానీ, మీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని కానీ చూసి దేవుని యొక్క సామర్థ్యతను కొలవద్దు. ఎప్పుడు కూడా దేవుని యొక్క సామర్థ్యతను ఆ పరిస్థితుల బట్టి కానీ, మీ చుట్టూ ఉన్న వారిని బట్టి కానీ కొలవద్దు. మీరు నిజంగా దేవుని మీద ఆధారపడుతూ దేవునికి ప్రీతికరమైన ఒక జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని దృష్టిని మీరు పొందుకోగలరు. ఆయన ఒక్కసారి మన జీవితాన్ని చూస్తే, మన జీవితంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని దేవుడు చూడగలిగితే, చూసే విధంగా మనం బ్రతకగలిగితే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో న్యాయం జరిగిస్తాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదము ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేనటువంటిది. ఆకుకూరలు చూసారా? అవి మనము విత్తనం వేసిన ఒక 2-3 రోజుల్లోనే వాటిని మనము కోసుకుంటాము, వాటిని ఉపయోగించుకుంటాము. అయితే కొన్ని విత్తనాలు జర్మినేట్ అవ్వడానికి, ప్లాంట్ అవ్వడానికి, చిన్న మొక్క రావడానికి కూడా చాలా టైం పడుతుంది. పెద్ద వృక్షం అవడానికి చాలా టైం పడుతుంది. అవి ఫలాలు ఇవ్వడానికి ఇంకా టైం పడుతుంది. You know the cost of that too. ఆకుకూరల్ని ఫలాలని కంపేర్ చేసుకుంటే ఏదైతే ఎక్కువ టైం పీరియడ్ని తీసుకుంటుందో దాని విలువ చాలా ఎక్కువ.
సో దేవుడు మన జీవితంలో ఆశీర్వదించడానికి ఎక్కువ టైం తీసుకుంటున్నాడు అన్నంత మాత్రాన ఆయన మనల్ని మర్చిపోయాడని కాదు, ఆయన మన విలువను పోగొడుతున్నాడని కాదు. If God is taking so long time to bless you, God is preparing you and God want to increase your value. దేవుడు నీ విలువను పెంచడానికి మేబీ కొంచెం టైం తీసుకొని ఉండుండొచ్చు. అన్నంత మాత్రాన నీ చుట్టూ ఉన్న వారి వైపు చూసి కృంగిపోవద్దు. వారి జీవితంలో దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను బట్టి ఆయన వెళ్తూ ఉన్నారు. నీ జీవితంలో దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను ఖచ్చితంగా నువ్వు చేరుకోవాలి అంటే ఆయన టైంని, ప్రాసెస్ని మనం బిలీవ్ చేయాలి. ఎందుకు అంటే దేవుడికి న్యాయము చేయటం ఇష్టం. ఆయన న్యాయం చేసే దేవుడు, మన జీవితంలో అన్యాయం చేసే దేవుడు కానే కాదు. ఈ లోకములో దేనికైనా అన్యాయం అనే ఒక నేమ్ని ఇవ్వచ్చేమో కానీ దేవునికి అన్యాయం అనే నేమ్ని ఇవ్వడానికి కూడా ఆలోచనలో కూడా రావద్దు. ఎందుకంటే ఆయన న్యాయం చేసే దేవుడు, ఆయన మన మంచి న్యాయవాది. ఆయన కంటే గొప్పగా నీ జీవితంలో పట్టించుకొని న్యాయం తీర్చే వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరు. So trust his process, trust his timing. దేవుడు నీ విలువను పెంచడానికి మాత్రమే కొంచెం టైం తీసుకుంటున్నాడు. Allow him to do perfectly. God bless you.